TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నిన్నటి రోజున మేయర్ వసీం గారు ఎంత నీటిగా అబద్ధాలు చెప్పాడో మీడియా మిత్రులందరూ చూశారు. అయ్యా వసీం గారు, మీ అంకుల్ గారు ఏం స్కిట్ రాసిస్తే మీరు అది మాట్లాడతారని మా ఎమ్మెల్యే గారు చెప్పడం 100కి 100 రూపాయలు నిజము. మీరు గత 5 సంవత్సరాల వంటి ఏ డివిజన్లో ఎంత చేశారో మీరే మనస్సాక్షిగా ఒకసారి ఆలోచన చేసుకోండి. అనంతపురం నగరంలో 2014 నుంచి 19 వరకు అప్పటికే 3400 కిలోమీటర్లు డ్రైనేజీలు ఉన్నాయి. అప్పుడు 400 మంది వర్కర్లే ఉన్నారు. మీ 5 సంవత్సరాల పరిధిలో ఒక్క కొత్త వర్కర్నన్నా మీరు తీసుకున్నారా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. మీ డివిజన్లో 2,40,00,000 రూపాయలు మీరు ఖర్చు పెట్టినారంటున్నారు. ఖర్చు పెడితే నిన్ననే మా టీడీపీ నాయకులు మీ డివిజన్లో పర్యటించి పార్కు ఎంత దారుణంగా ఉందో, ఆ జిమ్ ఎంత దారుణంగా ఉందో ప్రజలందరికీ చూపించారు. 50 డివిజన్ శేఖర్ బాబు గారు ఆ డివిజన్లో ఎన్ని అక్రమాలు చేశారు, ఎంతమంది కోటీశ్వరులకు పింఛన్లు ఇప్పించినారో మేము మొన్ననే మీడియా ముందరంతా చూపించాం. ఇప్పటికీ వైసీపీ వాళ్ళు కొన్ని కొన్ని డివిజన్లు అడ్డాగా చేసుకుని కేవలం వాళ్ళ సంపాదన మార్గమే చూస్తున్నారు. మొన్న సాయినగర్లో హాస్పిటల్లో ఎవరు దాడి చేశారండి? వైఎస్ఆర్ పార్టీ నాయకులు కాదా? చేస్తున్న అక్రమాలు మీరు, చేస్తున్న కుట్రలు మీరు, బురద వేసేది మాత్రం మా ఎమ్మెల్యే గారి మీద వేస్తారా? మీరు చెబుతున్న నీతి వాక్యాలను చూసి మేము నమ్మాలా? మీ పార్టీకి చెందిన రిటైర్డ్ డిఎస్పీ గారు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే లెటర్ ఇచ్చి చెప్పారు, NH 44 Anantapuram నగరంలో ఎందుకు అన్ని సొట్టాలు తిరిగింది, ఒక్క చోట ఉన్న వెడల్పు ఇంకో చోట ఎందుకు వెడల్పు లేదు, దీని వెనకల లాలూచి ఎంత? ఒక రోజన్నా మీరు ఆలోచించారా? పేద ప్రజలు టిడ్కో ఇళ్ల కోసం ఒక్కొక్కరు 500, 12,500, 25,000 రూపాయలు, 33 కోట్ల రూపాయలు కట్టారే. వాళ్ళని తీసుకొని పోయి కురుగుంట దగ్గర యాదో చెరువు దగ్గర వాళ్ళకి ఇల్లు ఇచ్చి ఇవి మీ పార్టీ వల్ల ఆక్రమించుకోవాలని మీరు చూస్తారా? ఆ 33 కోట్లు తిరిగి చెల్లించాలని, పేద ప్రజలు కట్టిన డబ్బులు తిరిగి చెల్లించాలని మీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? 5 సంవత్సరాల్లో మీరు చేసినది ఏముందో చెప్పండి ఒకసారి అని మేయర్ గారికి నేను క్వశ్చన్ చేస్తున్నాను. మీ అంకుల్ గారికి కూడా చెప్పండి. ఎంత సైలెంట్గా రాజకీయాలు చేస్తారో అటువంటి సైలెంట్ రాజకీయాలు మేము, కుట్ర రాజకీయాలు మా ఎమ్మెల్యే గారికి తెలియదు. మా ఎమ్మెల్యే గారికి తెలిసినది ఒకటే, ముఖం మీద మాట్లాడడము, నీతి నిజాయితీగా డైరెక్ట్ రాజకీయాలు తెలుసు. మీ మాదిరిగా కుట్ర రాజకీయాలు, దారంతో ఏదో అంటారే పెద్దల సామెత, ఆ విధంగా చేసే రాజకీయాలు మా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి తెలియదు. మీరు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడండి. మీ అధికారులు నీకు పని చేయలేదంటే అప్పుడు నువ్వు ఎందుకున్నావు అధికారంలో? మేయర్ మాట వినలేదు, వాళ్ళు చెప్తే అధికారులు వినరా? మీరు డ్రైనేజీ వ్యవస్థ ఈరోజు ప్రతి డివిజన్లో దారుణంగా ఉంది. ఒక కొత్త వర్కర్ని తీసుకుందామని మా ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తే దాన్ని కౌన్సిల్లో ఆమోదించాలి కదా. కౌన్సిల్ ఆమోదించకుండా కొత్త వర్కర్లను తీసుకోనీయకుండా ఎక్కడా రోడ్లు డెవలప్ చేస్తామంటే దానిలకే అన్నిటికీ అడ్డుకుంటూ మీ కార్పొరేటర్లు మీ కౌన్సిల్ సమావేశం ఒక పక్క అడ్డుకుంటూ మరి మీరే ఎమ్మెల్యే గారి మీద అభండాలు వేస్తారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను మేయర్ వసీం గారికి క్వశ్చన్ చేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో మీరు మాట ములితే 48 గెలిచాము, 48 గెలిచాము అంటున్నారు. ఆ రోజు గెలిచింది కూడా వేసిన నామినేషన్లు వేసిన సంవత్సరానికి ఎన్నికలు జరిగినాయి. ఆ రోజు మీ సంవత్సరం కాలంలో మీరు ఎన్ని కుట్రలు చేశారో, కుతంత్రాలు చేశారో అందరికీ తెలుసు. మాట ములితే టవర్ క్లాక్ బ్రిడ్జి చెప్పుకుంటున్నారు. ఎవరు దాని నితిన్ గడ్కరీ దగ్గరికి ఎవరు తిరిగారో, ఎవరు ఫైల్ కదిలించారో? ఓపెన్ ఛాలెంజ్ ఆ రోజు కూడా ఇదే ప్రెస్ మీట్లో నేను ఇట్లే మాట్లాడాను. మీరు ఒక్కరోజన్నా స్పందించారా? ఫైల్ చేసినది మేము, NH 44 కానీ గుత్తి రోడ్డు కానీ అంత కష్టపడి చేసిండేది మేము. ఈరోజు నువ్వు శిలాఫలకాలు మేము చేసుకున్నట్టు ఆ రోజు మీరు రోడ్డు మీరు చేసుకోలేదా? శిలాఫలకాలు మా ఎమ్మెల్యే గారు వేసుకున్నారా? ఎవరండి నితిన్ గడ్కరీ దగ్గర పోయి NH 44 గుత్తి రోడ్డు శాంక్షన్ చేసిండేది మీకు తెలియదా? మేము ఫైల్ కదిలి మేము చేశాము. ఆ రోజు ఓపెన్ ఛాలెంజ్, మీరు ఓపెనింగ్ రోజు కూడా మేము ఓపెన్ ఛాలెంజ్ చేశాం, ఫ్లెక్సీలు వేశాం, ఆ బ్రిడ్జికి ఏం పేరు పెట్టాలని మేము ఫైట్ చేశాం. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. వైసీపీకి అనంతపురం నియోజకవర్గంలో త్వరలోనే 50కి 50 డివిజన్లు మేము గెలవబోతున్నాం. జాగ్రత్తగా ఎమ్మెల్యే గారిని మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.